మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవాలి. ఉచిత మధుమేహ వైద్య శిబిరంలో ప్రొఫెసర్ లయన్ డాక్టర్ విష్ణుమూర్తి. మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవాలి అని ప్రొఫెసర్ లయన్ డాక్టర్ విష్ణుమూర్తి అన్నారు. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్, మానవతా స్వచ్ఛంద సంస్థలు సంయుక్తంగా ఉచిత మధుమేహ వైద్య శిబిరాన్ని డిగ్రీ కళాశాల మైదానంలో నిర్వహించారు. ఇందులో భాగంగా లయన్స్ డైరెక్టర్, మానవతా చైర్మన్ ప్రొఫెసర్ డాక్టర్ విష్ణుమూర్తి, అధ్యక్షులు బరాటం లక్ష్మణరావులు మాట్లాడుతూ, వయసుతో నిమిత్తం లేకుండా అందరికీ మధుమేహం వస్తుంది అని, ఈరోజు లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ సింధూర సహకారంతో ఉచిత మధుమేహ వైద్య శిబిరాన్ని నిర్వహించామన్నారు. అనంతరం సింధూర హాస్పిటల్ వైద్యులు డాక్టర్ గిరీష్ మాట్లాడుతూ, షుగర్ సమస్య వచ్చాక చాలా ఆరోగ్య సమస్యలు వస్తాయి అని, వీలైనంత వరకు మంచి పోషకాహారం తీసుకుంటూ ఉండాలి అని సూచించారు. వాకర్స్ క్లబ్ పూర్వపు అధ్యక్షులు శాసపు జోగినాయుడు ఈ సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, కోశాధికారి బరటం కృష్ణ చైతన్య, జిల్లా environment chairman Ponnada Ravikumar, marketing chairperson Podugu Charan, senior సభ్యులు నారా ఈశ్వరరావు, సభ్యులు జిఎన్వి జ్యువెలర్స్ ఎండి కిరణ్ కుమార్, డాక్టర్ పైడి ప్రదీప్ చౌదరి, శ్రీనివాసరావు రామం, మానవతా స్వచ్ఛంద సంస్థ స- కార్యదర్శి పి నాగరాజు, సభ్యులు కోరాడ రమేష్, భౌతిక శాస్త్ర అధ్యాపకులు డాక్టర్ నరేష్ కుమార్, ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ why Polinaidu, యూరావే అధ్యక్షులు తంగి ఎర్రమ్మ, సింధూర హాస్పిటల్ టెక్నీషియన్ గంగారాం, సిబ్బంది రోహిణి తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఇంకా సరిపోతుంది. That is enough.
అందరికీ నమస్కారం. ఈవేళ శ్రీకాకుళం లయన్స్ క్లబ్ సెంట్రల్, మానవతా స్వచ్ఛంద సంస్థ సంయుక్తంగా ఈ డయాబెటీస్ మీద అవగాహన కల్పించింది. ఇప్పుడు డయాబెటీస్ అనేది వయసుతో నిమిత్తం లేకుండా, స్టేటస్తో సంబంధం లేకుండా వస్తుందనేది అందరికీ అవగాహన కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవడమే తప్ప ఇది నియంత్రణ లేదు అనేది అంటున్నారు. అందుకు వాకింగ్ అనేది ఒక నిత్య కార్యక్రమం కింద మంచిది అని డాక్టర్స్ సలహాలు చెప్తున్నారు. ఆ సలహా ప్రకారం అవగాహన చేసి సరిగ్గా మందులు, దానికి సరిపడిన వ్యాయామాలు చేసి డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్పిన మన డాక్టర్ గిరీష్ గారికి, సింధూర హాస్పిటల్స్ డాక్టర్ పైడి సింధూర గారి ఆధ్వర్యంలో ఆ రెండు సంస్థలు సంయుక్తంగా జరిపిన ఈ సక్సెస్ చేసినందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Lions Club Central Srikakulam మరియు మానవతా స్వచ్ఛంద సంస్థ సంయుక్తంగా ఆర్ట్స్ కళాశాల మైదానంలో ప్రపంచాన్ని వణికిస్తున్న డయాబెటిక్ మధుమేహ వ్యాధి మీద అవగాహన, ఒక్కొక్కరికి ఇండివిజువల్గా వాళ్ళకున్న ప- శారీరక పరిస్థితిని గురించి అవగాహన కల్పించడానికి ఇక్కడ క్యాంపెయిన్ పెట్టడం జరిగింది.
సుమారు రెండు వందల యాభై మందికి రక్త పరీక్షలు చేసి షుగర్ మరియు బీపీ మీద అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. నడక ద్వారా చాలా రుగ్మతలు తగ్గించుకోవచ్చు. ఈ ఆర్ట్స్ కళ కళాశాల మైదానంలో ఇదే ప్రక్రియ జరుగుతోంది. ఇంకా దీన్ని ఉవ్వెత్తున ఒక సామాజికమైన మార్పు వచ్చి అందరూ ఆరోగ్యవంతంగా బ్రతకాలని, రాబోయే సమస్యల్ని ముందరనే పసిగట్టి దానికి నివారణ చర్యలు తీసుకునే పరిస్థితిని అవగాహన చేసుకోవాలని ఈ కార్యక్రమాన్ని మేము నిర్వర్తించడం జరిగింది. ఇందులో పాల్గొన్న డాక్టర్ గారు మరియు వాళ్ళ గిరీష్ గారు, వాళ్ళ సిబ్బంది అందరికీ ఈ సందర్భంగా మానవతా తరఫున, లయన్స్ క్లబ్ తరఫున కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం.
గిరీష్ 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 సిబ్బంది.
Thank.